తీసి వాళ్ళ నియోజకవర్గంలో ఎవరెవరికి ఏమేమి టాలెంట్ ఉందో ఒక సర్వే చేయించారు.
హుహు. హ్మ్.
ఏ ఏ దాంట్లో ఎక్స్పర్టైజేషన్ ఉందో, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది కూడా సర్వే చేయించారు.
హ్మ్. హుహు. హ్మ్.
వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఉద్యోగాలు అక్కడే జాబ్ మేళా కూడా పెట్టించారు.
ఓకే. హ్మ్.
అది అతని పేరేంటి, కేశినేని చిన్ని ఉన్నాడు కదా, అతను కొన్ని కంపెనీలు పట్టుకొచ్చి ఇప్పుడు ఎవరైనా లోకేష్కి దగ్గర అవ్వాలనుకున్న వాళ్ళు మీ మంగళగిరిలో మేము జాబ్ మేళా పెట్టి కొంతమందికి ఉద్యోగాలు ఇస్తామండి అంటే లోకేష్ వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
తద్వారా మంగళగిరి యువతరానికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు వచ్చేస్తే వెల్ సెటిల్డ్ కదా.
హ్మ్. అంతే కదా! అవును.
ఇది ఇప్పుడు కుప్పంలో కూడా చేసే పనిని చంద్రబాబు గారు చేస్తున్నారు కొంత.
హ్మ్.
అంటే వాళ్ళ టీం చేతన లోకేష్ చేపిస్తున్నాడు అనాలి, లేదా భువనేశ్వర్ గారు ఈవెన్ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ద్వారా చేయించడం ఏదో ఒకటి చేస్తున్నారు ఇప్పుడు ప్రయత్నం, మంచిదే ఆ ఏరియాకి.
అవును. ఆ! హ్మ్. అదే. హ్మ్. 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 కానీ ఒకటి సార్, ఇప్పుడు ఓన్లీ కుప్పం నియోజకవర్గ ప్రజలు, మంగళగిరి నియోజకవర్గ ప్రజలు వీళ్ళే మాత్రమే అదృష్టవంతులా? మిగిలిన నియోజకవర్గాలకి ఈ భాగ్యం కలగదా? నిన్న ఆయన చెప్పినట్టు చూస్తే అక్కడ ఒక ప్రత్యేకంగా ఒక ఆఫీస్ పెట్టడం, 6 అధికారులను పెట్టడం, అక్కడ సిబ్బందిని పెట్టడం, సమస్యలు ఇమీడియట్ గా దానికోసం వెబ్సైట్ కూడా ప్రారంభించారు. అందులో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు, ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని పరిష్కరించాం, ఇంకా ఎన్ని పెండింగ్లు ఉన్నాయి, పార్టీ పరంగా చేయాల్సిందేంటి, అధికారికంగా చేయాల్సిందేంటి. ఇలాగా మిగిలిన నియోజకవర్గాల్లో కూడా పోను కనీసం వాళ్ళ 144 నియోజకవర్గాల్లోనైనా పెడితే బాగుంటది అనేది కదా. అంటే ఓన్లీ కుప్పం మీద ఎందుకు ఆ స్పెషల్ కాన్సన్ట్రేషన్ అని?
ఇప్పుడు ఆయన నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆయన